Tulasi news కు స్వాగతం. గుడ్లూరు పరిధిలో నేరాలను అదుపు చేసేందుకు పోలీసులు డ్రోన్ల సహాయం తీసుకుంటున్నారు. ట్రాఫిక్ సమస్యలను పర్యవేక్షించడంతో పాటు అసాంఘిక కార్యకలాపాలు జరిగే ప్రాంతాలు, నేరాలకు అవకాశం ఉన్న శివారు ప్రాంతాలు, తోటలు, బహిరంగ ప్రదేశాలపై నిఘా ఉంచేందుకు డ్రోన్లను వినియోగిస్తున్నారు. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో నేర ప్రభావిత ప్రాంతాలను గుర్తించి అక్కడ డ్రోన్ల ద్వారా నిరంతర నిఘా ఏర్పాటు చేశామని అధికారులు తెలిపారు. వీవీఐపీలు, వీఐపీల బందోబస్తులోనూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా డ్రోన్ కెమెరాల ద్వారా పర్యవేక్షిస్తున్నామన్నారు. ముఖ్య కూడళ్లలో ట్రాఫిక్ నియంత్రణకు, సుదూర ప్రాంతాల్లోని వ్యక్తులపై నిఘా పెట్టేందుకు వీటిని వినియోగిస్తున్నట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా గుడ్లూరు సర్కిల్ సీఐ మంగారావు గారు మాట్లాడుతూ డ్రోన్ల వినియోగానికి సహకరించిన ఇండో సోలార్ యాజమాన్యానికి మరియు ఎస్ఐ వెంకట్రావు గారికి కృతజ్ఞతలు తెలిపారు. డ్రోన్ల ద్వారా నిఘా వ్యవస్థను మరింత పటిష్టం చేసి నేరాలను నియంత్రించడానికి అన్ని చర్యలు తీసుకుంటామని ఆయన పేర్కొన్నారు.
నెల్లూరు జిల్లా ఎస్పీ గారైన కృష్ణకాంత్ గారి ఆదేశాల మేరకు, కందుకూరు డిఎస్పీ గారైన బాలసుబ్రహ్మణ్యం గారి పర్యవేక్షణలో, గుడ్లూరు సర్కిల్ సిఐ గారైన మంగారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు మన గుడ్లూరు పరిధిలో ఉన్న రామాయపట్నం దగ్గరలో ఉన్న రామాయపట్నం పోర్టు దగ్గరలో ఉన్న ఇండోసోలార్ కంపెనీ వాళ్ళు గుడ్లూరు సర్కిల్ సర్కిల్కి ఒక డ్రోను బహుకరించడమైంది. ముందుగా వారికి ధన్యవాదాలు. ఈ డ్రోన్ వల్ల ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నా, లేదా వీవీఐపీ బందోబస్తుల విషయంలో కానీ, ట్రాఫిక్ విషయంలో కానీ, తర్వాత తిరణాల విషయంలో కానీ, ఏదైనా బందోబస్తుల విషయంలో కానీ, ఎక్కడైనా ఈ డ్రోన్ ఫ్లై చేసి వాళ్ళ ఫ్లై చేసి అక్కడ ఏదైనా నేరాలు జరుగుతున్నాయితే ఆ నేరాల కట్టడికి ఇది ఉపయోగపడుతుంది. ఇంకా ఎలా ఎక్కడైనా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా డ్రోన్ ఫ్లై చేసి ఎక్కడ గొడవలు జరిగినా కూడా దాని వీడియో అవన్నీ రికార్డ్ చేసుకొని ఖచ్చితంగా ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోబడతారు. ఫర్దర్గా ఫ్యూచర్లో కూడా ఎలాంటి ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ రాకుండా కంపల్సరీగా ఈ డ్రోన్ను వినియోగిస్తూ ఎక్కడ కూడా అసాంఘిక కార్యక్రమాలు జరపకుండా జాగ్రత్తగా చూస్తాం.